Navata TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు సయ్యద్ బురాన్. మిత్రులు వెంకటేశం గారితో ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలని మనము విశదీకరిద్దాం. ముందుగా మా వెంకటేశం గారు మొదలు పెడతారు.
ఈరోజు పేపర్లో ఉన్నటువంటి ముఖ్యాంశాలను ఒకసారి చూసుకున్నట్టయితే, ఇప్పుడు ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఇంకో చర్చ జరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అదేందయ్యానంటే దేశవ్యాప్తంగా కులగణన. రాహుల్ గాంధీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏదైతే పాదయాత్ర చేశాడో, పాదయాత్ర లోపల అతనికి వచ్చినటువంటి అనుభవాల దృష్ట్యా, అతనికి వచ్చినటువంటి విన్నపాల దృష్ట్యా రాహుల్ గాంధీ అన్ని చెప్పడం జరిగింది. ఏమని అంటే దేశం లోపల జనాభా లెక్కల ప్రకారంగా ఏదైతుందో జనాభా లెక్క లోపల కులాలను కూడా మనము గణన చేయాలి. ఎవరు ఎంతమంది, ఏ కమ్యూనిటీకి చెందిన వారు ఎంతమంది ఉన్నారు అనేది సపరేట్గా చేయాలి అనే ఉద్దేశంతో మనకు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చెప్పినటువంటి విషయం. ఆ విషయం ఆధారంగా చేసుకొని మన దగ్గర మన తెలంగాణ లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అయితే ఇంతకుముందు కూడా బీహార్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. అక్కడ కూడా మరి కులగణన చేయడం కూడా జరిగింది. కానీ బయట పెట్టలే.
కులగణన చేశారు కానీ బయట పెట్టలేదు. అవును.
అయితే ఇది ఈ విషయం అయ్యి మన దేశం మొత్తం కూడా ఒక చర్చ అనేది జరుగుతుంది. ఆ చర్చలో భాగంగా మన తెలంగాణ లోపల కులగణన అనేది చేయడం జరిగింది. ఒక నెల రోజులు తీసుకొని ఆ యొక్క కులగణన ఆధారంగా చేసుకొని తెలంగాణ మోడల్గా చేసుకొని దేశాన్ని మొత్తం కూడా చేయాలి అని చెప్పేసి ఒక రకమైనటువంటి చర్చ మొదలైంది రాజకీయ నాయకుల లోపల. దాన్ని ఆధారంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం కూడా తలొగ్గి ఎలాగూ మనం కులగణనతో పాటు, సారీ, జనగణనతో పాటుగా అంటే జనాభా లెక్కలు ప్రతి 10 ఇయర్స్కి ఒకసారి అయితే చేయాలి. కానీ ఇప్పటి వరకు 2008 లోపల జరిగినటువంటి జనాభా లెక్కల ప్రాతిపదిక మీదనే మనకు చేయడం అయితే జరుగుతుంది. ఆర్థిక సంబంధించినటువంటి వెసులుబాటు ఏదైతే ఉంటుందో, ఆర్థికంగా జనాలు ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది ఉన్నారు, ఎంత కేటాయించాలి బడ్జెట్, దాని బడ్జెట్ అంటారు. జనాలను ఆధారంగా చేసుకుని బడ్జెట్ను నిర్ణయిస్తారు.
జనాభా నిష్పత్తిని
జనాభా నిష్పత్తి తీసుకొని. అయితే అదే కారణంతో ఇక్కడ ఇప్పుడు కులగణన కూడా చేపట్టాలి అని చెప్పేసి మన ఎన్డీఏ ప్రభుత్వము మోదీ గారు నిర్ణయించడం అయితే జరిగింది నిన్న జరిగినటువంటి సమావేశం లోపల. ఇదే ఈరోజు పేపర్లలో మొత్తము ప్రముఖమైన వార్తగా వచ్చింది.
ప్రముఖమైన వార్త.
దాంతోపాటుగా మనకు నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనల ఆధారంగా చేసుకుంటే పాకిస్తాన్
పహల్గాం.
పహల్గాం జరిగిన సంఘటనకు పాకిస్తాన్ పైన యుద్ధం అనేది జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. కానీ యుద్ధం జరుగుతుందా జరగదా అనేది వేచి చూడాల్సింది. కానీ యుద్ధ మేఘాలు అయితే మనకు కమ్ముకుంటున్నాయి. యుద్ధం అనేది జరిగితే దానికి యుద్ధానికి సంసిద్ధతగా ఉన్నటువంటి భారతదేశం కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఇప్పుడు అది యుద్ధం అంటే ఓన్లీ రాకెట్లు వేయడము వేయడం కాదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం చూసాం, 2 సంవత్సరాల వరకు జరిగింది, ఇంకా జరుగుతూనే ఉంది.
అవును. అవును.
ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చేయాలి. ఇప్పుడు యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా మనకు ఆర్థికంగా కూడా చాలా అవసరాలు వస్తుంటాయి,
రెండు వైపులా చితికిపోతాయండి ఆర్థికంగా.
ఆర్థిక చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, అదొక సమస్య.
అవును.
ఇప్పటికే యుద్ధ భయంతో పాకిస్తాన్ లోపల అంతర్ యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. పాకిస్తాన్ లోపల ఏమంటారు, రోకలి గోడు చుట్టు మీద రోకలి పోటు అన్నట్టుగా పాకిస్తాన్ లోపల ఇప్పటికే ఆర్థికంగా చాలా చితికిపోయిన పాకిస్తాను ఒక దిక్కున తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ లోపల ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు కూడా పాక్ పైన చాలా కోపంగా ఉన్నారు.
గోడు చుట్టూ రోకలి పోటు అన్నట్టుగా కోపంగా ఉన్నారు.
దాని తర్వాత సింధు జలాల నిలిపివేత కారణంతో అక్కడ సింధు పరివాహక ప్రాంతాలతో కోపంగా ఉన్నారు ప్రజలు.
అక్కడ ప్రజలు కోపంగా ఉన్నారు, ఎందుకంటే లేనిపోని సమస్యను తీసుకొచ్చి పెట్టుకున్నట్టుగా అన్నట్టు.
తీసుకొస్తున్నారు. దాని తర్వాత అక్కడ బెలూచిస్తాన్ ఏర్పాటువాదం, పాకిస్తాన్లో పాకిస్తాన్కు సంబంధించినటువంటి పక్క రాష్ట్రమైనటువంటి బెలూచిస్తాన్ మాకు సపరేట్ రాష్ట్రం కావాలని వాళ్ళు కొట్లాడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల లోపల పాకిస్తాన్ను ఏకం చేసి కొట్లాడడం కూడా సరిగ్గా కాదు. ఏదైనా ఉంటే సామరస్యంతో పరిష్కరించుకోవాలి అని చెప్పేసి ప్రపంచ దేశాలు కూడా కొంతమంది బాసటగా నిలుస్తున్నారు భారతదేశానికి. ప్రపంచ దేశాలన్నీ ఒకటైనాయి భారతదేశానికి. ఇక్కడ పాకిస్తాన్ కూడా ఆలోచన చేసుకొని తప్పును తప్పైందని ఒప్పుకొని టెర్రరిస్ట్ ఇదంతా జరిగేది ఏంటంటే టెర్రరిస్టులను ఏర్పాటేయడానికి మాత్రమే జరుగుతున్నటువంటి చర్య, ఏదో పాకిస్తాన్ మీద కోపంతో అనేది కాకుండా పాకిస్తాన్ మీద దయతలిచి కూడా మనము చేయొచ్చు అనేది ఆలోచన చేయొచ్చు. అక్కడ ముషరఫ్ ఎవరైతే
గతంలో అధ్యక్షుడుగా ఉన్నాడు.
ఇంతకుముందు అధ్యక్ష ముషరఫ్ జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్న అతను కూడా చెప్పడం కూడా జరిగింది. కాకపోతే ఏంటి అని అంటే అతను ఏమంటున్నాడంటే భారతదేశంతో ఊరుకోవట్లేదు, భారతదేశం ఊరుకోదు, మనం తట్టుకోనికే మన నుంచి కాదు, మనం మీరు తప్పు చేసారు అన్నట్టుగా ఒక మాట చెప్పుకుంటూ మా పాకిస్తాన్ కూడా తీసిపోయింది ఏం లేదు, భారత్కు ధీటుగా మేము
జవాబిస్తాం.
జవాబిస్తాము, ఇయ్యాలి అని చెప్పి కూడా సైన్యానికి చెప్పడం కూడా జరిగింది.
అయితే ఒకటి, ఎంత ధీటుగా జవాబిచ్చినా కూడా భారతదేశం దగ్గర ఉన్నంత అమ్యునేషన్ కానివ్వండి, త్రివిధ దళాలకు ఉన్న శక్తి పాకిస్తాన్కు లేదు.
లేదు.
ఎందుకంటే అది మనకంటే చిన్న కంట్రీ. మన జనాభా 140 కోట్లు, పాకిస్తాన్ జనాభా దాదాపు దగ్గర దగ్గర 40 కోట్లు.
40 కోట్లు.
ముందే పాకిస్తాన్ అక్కడ అంతర్యుద్ధంతో అల్లాడిపోతుంది. తర్వాత సరైన ఏది జీడిపి ఏదైతే ఉందో చాలా ఘోరంగా ఉంది. మనం ఒక్క సంవత్సరం వెనక్కి చూస్తే గోధుమ పిండి కోసం కూడా అక్కడ అల్లాడిపోయారు ప్రజలు.
ఇప్పుడు కూడా ఒక లీటర్ పాలు వచ్చి 260 నుంచి 200 రూపాయలు.
ఒక్క గోధుమ పిండి కోసం.
బ్రెడ్ కూడా 500 రూపాయలు ఒక బ్రెడ్ ప్యాకెట్.
సో అటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఏంటంటే కొంచెం సంయమనం పాటించి సరైన నిర్ణయం తీసుకొని వేర్పాటు వాదులు ఎవరైతే ఉన్నారో, టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సపోర్ట్ చేయకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే అది భారతదేశానికి మంచిది, పాకిస్తాన్కి 100 రెట్లు మంచిది.
యుద్ధం రాకుండా ప్రపంచ దేశానికి కూడా మంచిది.
ప్రపంచ దేశాలు కూడా సుఖశాంతులతో ఉంటాయి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు.
అది.
కాబట్టి ఏంటంటే పాకిస్తాన్ ఒకవేళ నిజంగా వాళ్ళు టెర్రరిస్టులకు సపోర్ట్ చేసి ఉంటే ఇక ముందు అటువంటి చేయకుండా వదిలేసి అటువంటి పనులు చేయకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే ఆ దేశం కూడా పురోగమిస్తుంది, అక్కడ ప్రజలు కూడా సుఖశాంతులతో ఉంటారనేది మీ భావన.
ఉంటారు. ఇప్పుడు ఇదంతా రాజకీయంగా చూడకుండా దాన్ని ఒక మానవత్వంతో మనము చూడాలి.
అంతే.
అంతేగాని ఒక మతపరంగా కానీ దీని పరంగా కానీ మనము ఏ రోజు కూడా మనము చూడొద్దు. ఎవరు నచ్చిన మతం వాళ్ళు పాటించవచ్చు, ఎవరు నచ్చినట్టుగా వాళ్ళు ఉండొచ్చు.
అది చెప్పడానికి ఉండదు కదా.
కానీ మనం ఒకరి మతం మీద ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఒకరి మతం మీద కించపరచడము, నా మతంలో నువ్వు రా అనడము, నీ మతంలోకి నేను ఎందుకు రా, ఇవన్నీ అనవసరమైనటువంటి ట్రాఫిక్.
అవును, అవును. ఇవి ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ఉన్న సమస్యల్ని డైవర్ట్ చేయడం కోసం తప్పితే ఎందుకు పనికిరావు.
పనికిరావు.
ఇప్పుడు మతంతో ఏమొచ్చిందండి?
ఏం లేదు,
మతంతో మారణం తప్పితే ఏమన్నా మనుగడ సాధిస్తారా?
ఏం లేదు, ఏం లేదు.
అభివృద్ధి సాధిస్తారా?
ఆర్థికంగా డబ్బులు వస్తాయా?
రావు కదా, ఆర్థికంగా దిగజారిపోతారు.
రావుగా. ఎవరు ఇస్తారు? ఇప్పుడు రోజు మతం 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 అని అంటే తిండి కూడా పెట్టాలి.
అవును, ఎవ్వరు అదే.
కష్టపడితేనే మనకు తిండి దొరుకుతుంది.
అందు గురించి ఏంటంటే ఏ రకంగా చేస్తే దేశం అభివృద్ధి చెందిద్ది, ఏ రకంగా చేస్తే యువతకు ఉపాధి కల్పిస్తాము, ఏ రకంగా చేస్తే వాణిజ్యం డెవలప్ అయింది, వేరే దేశాలతో ఏది సత్సంబంధాలు నెలకొంటాయి, ఈ విషయం ఆలోచించి చేస్తే ఏ దేశమైనా కానీ ఇవన్నీ ఆలోచించి చేస్తే బాగుంటుంది.
అంతే. కానీ ఇక్కడ మనం యుద్ధాన్ని నివారించడానికే మనం ఆలోచన చేయాలి. కానీ యుద్ధం వైపు వెళ్లకుండా అనేది చూడాలి. పాకిస్తాన్ ఒక అందుకు కిందకి దిగి అదే తప్పు జరిగింది జరిగింది, ఇకపై కాకుండా చూసుకుంటాం అనేది ఒక అభయం ఇస్తే సమస్య పరిష్కారం కనపరుస్తున్నాయి.
సమస్య పరిష్కారం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు ఇక్కడ వారం రోజుల నుంచి యుద్ధం ఇప్పుడు గంట గంట అని అంటున్నారు, కానీ సమయం అనేది జరుగుతుంది. ఎప్పుడు ఏ క్షణం ఏమైతే నిమిషం నిమిషం కూడా క్షణ క్షణ భయంతో కొట్టుమిట్టాడుతుంది పాకిస్తాన్.
అంటే ఇటువైపు భారతదేశం కానివ్వండి, అటు పాకిస్తాన్ కానివ్వండి, ఏ కంట్రీ వాళ్ళు వాళ్ళ దళాల్ని మోహరిస్తున్నారు.
అంతే.
అది యుద్ధం జరిగిద్దా లేదా అది తర్వాత సంగతి. సూచనలు అయితే కనిపిస్తున్నాయి.
అవును.
కానీ యుద్ధానికి సన్నద్ధమవుతున్నారు.
అవును.
దీనివల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం అని చూస్తే లాభం ఎవరికి ఉండదు, నష్టం మాత్రం ఇద్దరికి జరిగింది.
కానీ నష్టం జరిగినా కూడా ఇక్కడ భౌగోళికంగా చూసుకుంటే పాకిస్తాన్కి ఎక్కువ నష్టం జరుగుతుంది.
100%. ఎందుకంటే భారత్తో పోల్చుకుంటే వాళ్ళకంత శక్తి సామర్థ్యాలు లేవు.
ఒక రాష్ట్రం అంత ఉంది అది.
శక్తి సామర్థ్యాలు లేవు.
లేవు.
మనకున్న శక్తి ఏది, మన ఏది నేవీ కానివ్వండి, మిలిటరీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, మనకు గణనీయమైన శక్తి ఎస్, అవును,
భూతల, సముద్ర, ఏదైనా తీసుకో, భూమి మీద తీసుకో, ఆకాశం మీద తీసుకో, జలాంతరం తీసుకో, ఏదున్నా మనకున్న ఎందుకంటే మన జీడిపి ఎక్కువ, మన దగ్గర సంపద ఎక్కువ, మన జనాలు ఎక్కువ.
వాయుసేన, జలాంతర, తర్వాత అవును.
అంటే ఏ దానికి దాన్ని బట్టి అది రకంగా జరుగుతాయి. ఇక్కడ మనకు ప్రతి పేపర్లలో కూడా ఇచ్చింది ఇదే అనమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమంటున్నారు అంటే ఇప్పుడు 11 సంవత్సరాలు మన 2008లో జరిగిన తర్వాత 2013 వరకు కూడా, 2013 వరకు కూడా మరి మీ ప్రభుత్వమే ఉంది కదా, మీరెందుకు కులగణన చేయలేదు అని చెప్పేసి అనేది కూడా ఒక క్వశ్చన్ మార్కు ఏర్పడ్డది అప్పట్లో.
2013 వరకు
అది కొన్ని రాష్ట్ర రాజకీయాల కారణాలతో కులాల లెక్కలు తీశాయి. అవి సమగ్రం ఇలాంటి వాటితో సమాజంలో సందేహాలు. ఈ నేపథ్యంలోని కులగణనలకు నిర్ణయం దేశంలో సామాజిక ఐక్యత దెబ్బతినకుండా ఉండాలన్న లక్ష్యంతో ఇందుకు కారణం. కులగణనకు కాంగ్రెస్ తొలి నుంచి వ్యతిరేకం. మేము జరిపే జన కులగణనలో దేశం పటిష్టం. ఏ వర్గాన్ని ఒప్పించుకున్నా 10% ఈడబ్ల్యూఎస్ కోటాను మేము తీసుకొచ్చాం, కేంద్ర సహాయ మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పడం జరిగిందనమాట. ఈ దేశవ్యాప్త కులగణనకు విపక్షాలు డిమాండ్ చేస్తున్న తరుణంలో మోదీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. బుధవారం జరిగిన రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం జనాభా లెక్కలతో పాటు కులగణన నిర్వహించాలని తీర్మానించారు. అయితే ఈ కులగణనకు 13,000 కోట్ల రూపాయలు అయితాయట ఈ ఇదంతా ఎవరి మీద పడుతుంది?
ఖర్చు. మన మీదే కదా, ప్రజల మీద పడేది. అవును.
ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు మన తెలంగాణ లోపల కొన్ని వందల కోట్లు అయినాయి.
అవును.
ఆ 600 చిల్లర కోట్లు ఏమైనాయి అంట.
అవును.
దానివల్ల ఏం లాభం వచ్చింది? ఏం లేదు. ఎక్కడ వేసిన కొంగులు అట్లనే ఉంది.
అవును.
ఎక్కడ వేసిన తోటక అక్కడనే ఉంది. సింపుల్ గా రెండే రెండు అడగాలి, ఏ మతము ఏ కులము, అంతే. నీ ఆస్తి ఎంత, నీకు ఎన్ని పొలాలు ఉన్నాయి, నీకు ఏం, ఇవన్నీ ఏం అవసరము?
ఏం అవసరం లేదు కదా. పనికిరాని 73 క్వశ్చన్లు వేసేసేసి కులగణనను బస్ట్ పాలు చేసింది తెలంగాణ ప్రభుత్వం.
అబాస్ పాలు చేశారు.
బస్ట్ పట్టించింది.
భ్రష్టు పట్టించారు.
బస్ట్ పట్టించింది.
ఓకే.
ఇప్పుడు నీ ఆస్తి నీకు ఉంటుంది, నా ఆస్తి నాకు ఉంటుంది. బహిర్గతం చేయాలి అవసరం ఏమొచ్చింది?
అవును.
ఏ అకౌంట్ నెంబర్తో సహా చెప్పాలంటే ఎందుకు చెప్తారు? ప్రైవసీ ఎందుకు దెబ్బతింటుంది?
అది చెప్పాల్సిన అవసరం లేదు, ఇష్టమైతే చెప్తారు, లేకపోతే లేదు, అంతే.
ఇష్టమైన అసలు కాలమే పెట్టొద్దండి. కాలం ఎందుకు పెట్టాలి?
అంటే
ఇప్పుడు ఈ యొక్క ఏదైతే ఇది బహిరంగ పరుస్తామో, ఇప్పుడే సోషల్ ఈ సెల్ ఫోన్ ఉన్నందుకు దొంగలు దోసుకుంటుర్రు.
అవును.
నీ వ్యక్తిగత విషయాలు నువ్వు చెప్తే అమ్మాయికి ఇన్ని ఉన్నాయని చెప్పేసి అవతలోడికి నీకు ఇది వీళ్ళ చేతిలోకి పోదని గ్యారంటీ ఏంది?
డెఫినెట్గా పోద్ది. సమాచారం అనేది ఇప్పుడు మన వ్యక్తిగతం అనుకుంటున్నాం కానీ మన చేతుల నుంచి ఎప్పుడో దాటిపోయింది.
ఇప్పుడు దాటిపోయింది.
అవును.
అది వేరే రకంగా ఇప్పుడు ఇంకా దాటుతుంది కదా డైరెక్ట్ గా
మొత్తమే ఎవడో లీక్ చేస్తాడు, మొత్తం ఇన్ఫర్మేషన్ పోద్ది.
అట్లా తప్పు అది. మరి ప్రభుత్వాలు ఏ విధంగా ఆలోచన చేస్తే కాంగ్రెస్
ఈ రాజకీయపరమైన నిర్ణయాలతో చాలా సమస్యలు వస్తున్నాయండి.
వాళ్ళ పబ్బం కప్పుకొని మాస్టర్ స్ట్రోక్ అని రాజకీయ వర్గాలు విమర్శిస్తున్న బీజేపీ మాత్రం దశాబ్దాలుగా కాంగ్రెస్ ఈ అంశాన్ని విస్మరించిందని విమర్శించగా కాంగ్రెస్ అగ్రనేతలు తమ డిమాండ్ నెరవేరిందని వ్యాఖ్యానించారు.
అవును.
రాహుల్ గాంధీ ఏకంగా మోదీ సర్కార్ ఆకస్మిక నిర్ణయమని పేర్కొంటూ కులగణను స్వాగతించారు. వామపక్షాలు మాత్రం ఇప్పటికే ఆలస్యం జరిగిందని ఆరోపించారు. బీజేపీ మిత్రపక్షాలు బీజేపీ సర్కార్ నిర్ణయాన్ని స్వాగతించాయి. దేశంలో సమ్మిళిత వృద్ధి వేగం పుంజుకుంటుంది అని అభిప్రాయపడ్డాయి. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది సెప్టెంబర్లో జన కులగణనను ప్రారంభించి 2 ఏళ్లలో ముగించనున్నట్టు తెలిపింది. బుధవారం నాటి కేబినెట్ కమిటీ తర్వాత ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేంద్ర సమాచార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వివరాలు వెల్లడిస్తూ కాంగ్రెస్పై మండిపడ్డాడు. తెలంగాణ, కర్ణాటకలో కాంగ్రెస్ ఇది ఈ విధంగా జరుగుతుంది అనమాట.
మామూలే కదా.
మామూలుగా జరుగుతుంది. ఇక్కడ ఈ కులగణన అనేది ప్రతి దగ్గర పేపర్లలో అదే ఇవ్వడం జరిగింది.
అవును. జనగణనలోనే కులగణన
దాంతో పాటుగా చేస్తున్నామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది అనమాట. లెక్కల నుండి
అదేలేండి, ఇప్పుడు మనం ఏదైతే చదువుకున్నాం అదే ఉంది ఇక్కడ.
ఇక్కడ చూసినట్టయితే కులగణన కాంగ్రెస్ సహా విపక్షం డిమాండ్ చేస్తున్నాయి. అయితే పహల్గాం దాడి తర్వాత ప్రధాని మోడీ ముఖ్యమైన సమావేశం నిర్వహించారు. ఒకవైపు ఉగ్రవాదం దెబ్బతీసేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం కులగణన డిక్లరేషన్ తీసుకురావడం గమనార్హం. కానీ తదుపరి కులగణన ఎప్పుడు చేపడతామనే విషయాన్ని మాత్రం స్పష్టంగా చేయలేదు.
విషయాన్ని మాత్రం స్పష్టం చేయాలి.
వాస్తవానికి 2020లో కులగణన నిర్వహించాల్సి ఉంది, 5 సంవత్సరాలు జరిగిందనమాట.
కానీ కాలేదు, ఆలస్యమైంది. ఓకే.
ఇది ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది అనమాట.
అవును.
ఇది ఈ కులగణన గురించి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ చూడండి.
అవును.
అయితే ఇక్కడ దీని గురించి కులగణన నేను చెప్పాను ఇప్పుడు దాకా.
ఉమ్.
నేను అప్పుడు చేయాలి,
2010లోనే.
కానీ చేయలే.
ఓకే.
అప్పుడు మన కాంగ్రెస్ ఎందుకు చేయలేదు అనేది కూడా ఇక్కడ వీళ్ళు అడుగుతున్నటువంటి నిర్ణయం అన్నమాట.
ఉమ్. సరే,
ఇది ఈ విషయము, ఇది తెలంగాణకు సంబంధించినటువంటి విషయం ఇది.
మనం బ్యాక్ వెళ్ళండి మళ్ళా. ఇది కులగణనకు సై అన్నారు. ఆ తర్వాత ఇక మరో ముఖ్యమైన వార్త ఈనాడులో, 10 ఏళ్ళు అధికారంలో మేమే ఉంటాం అని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమంటున్నారు? మీ చరిత్ర ఫామ్ హౌస్లోనే ముగుస్తుంది అని చెప్పేసి కేసీఆర్ గారిని ఉద్దేశించి చెప్తున్నారు.
ఇది ఎవరిని ఉద్దేశించి? కేసీఆర్ ఉద్దేశించి.
ఆయన ఏమంటున్నారంటే తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్ అయ్యిందా?
అయితే కేసీఆర్ మళ్ళీ ఏమన్నాడంటే కాంగ్రెస్ మనకు విలన్, తెలంగాణకు పెద్ద ద్రోహి కాంగ్రెసే అని చెప్పేసి కేసీఆర్ గారు సభలో కూడా చెప్పారు అనమాట.
ఉమ్, ఉమ్. మరి అదే
దానికి ఈ కౌంటర్ అనమాట ఇది.
దానికి కౌంటర్ కరెక్టే. ఎందుకంటే ఒక రకంగా ఆలోచిస్తే అదే నిజమైతే మరి సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి ఆయనతో కలిసి ఫ్యామిలీ ఫోటో ఉండి అంతా చేశారు కదా కేసీఆర్.
అవును, అప్పుడు మంచిగా ఉన్నది, అప్పుడు బాగుంది అంతే.
ఆ? అదే అంటే ఆయన అవసరం తీరే వరకు సరే ఏదన్నా. కానీ ఈ రాజకీయ నాయకులు ఏంటంటే ముసుగు, 5 నిమిషాలు ముసుగు వేసుకుంటే 5 నిమిషాలు ముసుగు తీసేస్తారు, ఊసర వెళ్ళి రాజకీయాలు చేస్తున్నారు.
అవసరం ఊసరవెల్లి ఊసరవెల్లి ఊసరవెల్లి.
దీనివల్ల ఏమవుతుందంటే సమాజం మొత్తం చెడిపోతుంది. సమాజము ఇటువంటి వాళ్ళ వల్ల మంచోళ్ళు కూడా ఆ రకంగా తయారవుతున్నారు. సరే, ఇక మిగతాది ఆయన ఏమంటున్నారంటే 10 ఏళ్ళ అధికారంలో మేమే ఉంటాం, కాలు కదపకుండానే జీతం తీసుకుంటున్నాడు కేసీఆర్ గారు.
అవును, అంటే ఇప్పుడు ఇంట్లో కూర్చుంటున్నాడు, అయితే అసెంబ్లీకి రావడం లేదు భయపడి.
ఇంట్లో కూర్చున్నాడు, జీతం తీసుకుంటున్నాడు, ఫామ్ హౌస్లో కూర్చొని. రావట్లేదు కాబట్టి. అవును, అది కాదు భయపడే ఆయన ఏమో వాళ్ళు ఏమంటున్నారు తెలుసా బీఆర్ఎస్ వాళ్ళు, ఏం మీకు కేసీఆర్ అవసరమా, మేము సరిపోతామంటున్నారు కేటీఆర్ వాళ్ళంతా.
కేసీఆర్ అంటే ఏమంటున్నాడు అంటే రేవంత్ రెడ్డి నీకు మా కేసీఆర్ పోలికింది, కేసీఆర్ కళ్ళు గోటి తొడుగు సరంగా లేవు, అలాంటి వాడు మా కేసీఆర్ రావాల్సిన అవసరం ఏముంది అని చెప్తున్నారు అనమాట.
అవును, కానీ అసెంబ్లీకి రావాలి కదా.
కానీ కేసీఆర్ ఏమంటుండు తెలుసా, మా వాళ్ళు బచ్చగాళ్ళు అని అంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరిని ఉద్దేశించి?
కేటీఆర్, హరీష్ రావు.
కేటీఆర్ను హరీష్ రావు ఉద్దేశించి. మళ్ళీ బచ్చగాళ్ళు బచ్చగాళ్ళను తీసుకురావద్దు కదా, కట్ చేయండి.
అవును,
మళ్ళీ బచ్చగాళ్ళకి ఏం తెలుస్తుంది మనకి అసెంబ్లీకి రానీకి, నువ్వే రావాలి
అంటే మా బచ్చగాళ్ళకే మీరు ఎదుర్కోలేకపోతున్నారు, నేనేస్తే మీరు ఎక్కడ ఎదుర్కొంటారు అనేది.
అట్లని ఆయన అనుకుంటున్నాడు.
ఆ, ఉమ్.
కానీ వీళ్ళేమంటున్నారు, బచ్చగాళ్ళకి ఏం తెలుస్తుంది మరి రాజకీయము, నువ్వే రావాలని చెప్పేసి వీళ్ళు అంటున్నారు అనమాట.
సరే, ఎవరికి అనుకూలంగా వాళ్ళు చెప్పుకుంటూనే ఉంటారు.
అంతే కదా.
తర్వాత తెలంగాణను దేశం అనుసరిస్తుంది అని రుజువవుతుందని చెప్తున్నాడు.
ఇక్కడ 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 ఏమైపోయిందంటే మహాత్మా గాంధీ బసవేశ్వర స్ఫూర్తితో అన్ని వర్గాల కోసం పనిచేస్తున్నామని చెప్పి చెప్తున్నారు అనమాట.
పనిచేస్తున్నామని వెల్లడి.
ఇక్కడ చదవండి ఇది
అవును, అయితే తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్ అయ్యిందా, మరో 10 ఏళ్లు దోచుకోవటం ఆగిపోయిందన్న అక్కసుతో తెలంగాణ ఆగమైందని అంటారా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారత అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఉద్దేశించి ప్రశ్నించారు.
భారత.
10 ఏళ్లు రాష్ట్రాన్ని దోచుకున్న కేసీఆర్కు కాంగ్రెస్ను విమర్శించే హక్కు ఏమాత్రం లేదని చెప్పేసి ఆయన అంటున్నారు. అయితే ఇది ఎప్పుడంటే నిన్న రవీంద్ర భారతిలో బుధవారం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన మహాత్మా బసవేశ్వర 892వ జయంతి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వస్తా.
6. 6 page.
Net
page open చేయండి. 6 పోయిందా?
వస్తుంది సార్. శేఖర్.
శేఖర్, శేఖర్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్తా. కొంచెం టెక్నిక్ మామూలు చెప్పండి, మామూలు చెప్పేసి.
ఏం లేదుగా. ఆహా.
జనరల్ టాపిక్ చెప్పు.
అయితే ఈ రేవంత్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, దేశాన్ని, ఇది రాష్ట్రాన్ని మీరు దోచుకున్నందుకు, మీ దోపిడీని మేము ఆపినందుకు మేమన్నా పొరపాటు చేశామా అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఎందుకు కాదంటున్నారు? రాష్ట్రం దోపిడీ నుంచి మేము కాపాడినాం, కాంగ్రెస్ దాని గురించి మీకు విలన్ అయిందా అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. కాంగ్రెస్ను విలన్ ఎందుకు అంటున్నారు?
నేను మాట్లాడడానికి వస్తాం.
మీ దోపిడీ ఆపినందుకు అని చెప్పేసి ఆయన రేవంత్ రెడ్డి గారు క్వశ్చన్ చేస్తున్నారు. అలాగే తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని మేము ఆపినందుకు మేమన్నా విలన్గా కనిపిస్తున్నామా అని చెప్పేసి ఆయన అంటున్నారు. అలాగే ఏది సన్నబియ్యం ఇస్తున్నాము, దానికోసం మేము విలన్గా కనిపిస్తున్నామా? లేకపోతే వరి ధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాము, దానికోసం కాంగ్రెస్ విలన్గా కనిపిస్తుందా? 3 సిలిండర్లు ఇస్తున్నాము, దానికోసం మేము ఏమైనా విలన్గా కనిపిస్తున్నామా? లేకపోతే 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తున్నాము, దేనికోసం మేము విలన్గా కనిపిస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు క్వశ్చన్ చేస్తున్నారు. మరి ఈ విషయంలో
రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటిది ఒక అందుకు ఏమైపోతుందని అంటే రెచ్చగొట్టే ధోరణులు మాట్లాడుకుంటున్నారు. నువ్వేంది నేనేంది అని అంటున్నారు. కానీ ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి సర్కార్ ఆలోచన చేయాల్సింది ఏంది అంటే, ఒకరిని విమర్శించే దానికంటే కూడా దృష్టి అనేది మన రాష్ట్రం మీద దృష్టి పెట్టేసి అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి.
అభివృద్ధి మీద.
ఇప్పటికీ 1.5 ఇయర్ అయ్యింది, ఇంకా కేసీఆర్ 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 అనుకుంటా కేసీఆర్ జపం చేసుకుంటూ పోతే ఎన్ని రోజులు కేసీఆర్ జపం చేస్తారు? ఒకసారి రేవంత్ రెడ్డి కూడా ఆలోచన చేసుకోవాలి. ఈ విషయమై కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఒక విషయం మనం మాట్లాడుకోవచ్చు. రేవంత్ ఎలక్షన్లప్పుడు వాళ్ళను వీళ్ళను మేము